హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. మనం ఇక్కడ మణిపాల్ హాస్పిటల్ దగ్గర ఒక నర్సరీ చూసాం కదా, లాస్ట్ ఫస్ట్ ఎపిసోడ్ చూసాం కదా, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఆ ఎపిసోడ్లో అయితే మనకి ఆర్నమెంటల్ అలాగే డెకరేషన్ ప్లాంట్స్ అయితే చూసాం కదా, కొన్ని రకాల ఫ్లవర్ పార్ట్స్ కూడా చూసాము. ఇప్పుడైతే నెక్స్ట్ మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఇంట్లో రెగ్యులర్గా అందరికీ అందుబాటులో ఉండి అందరు కొనుక్కోగలిగిన మొక్కలైతే ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇవన్నీ కూడా మనకి నర్సరీ అండి. ఇది మణిపాల్ హాస్పిటల్ పక్కనే ఉంటుంది. National highway, Kolkata Chennai national highway ఏదైతే ఉందో, మనం విజయవాడ నుంచి వస్తున్నప్పుడు చెన్నై వైపుకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది ఇది. కంపల్సరిగా అందరు గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా ఉంటుందన్నమాట మనకి ఈ నర్సరీ అడ్రస్ అయితే. హైవేలోనే ఉంటుంది, హైవే కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడైతే ఈ నర్సరీలో ఇక్కడ ఈ ఎపిసోడ్లో సెకండ్ పార్ట్ అనమాట ఇది. దీంట్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడు చూస్తూ మనం మాట్లాడుకుందాం. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా ఇంట్లోకి అందరూ తీసుకోగలిగిన మొక్కలైతే ఈ వీడియోలో ఉండబోతున్నాయి అన్నమాట. ఇవన్నీ కనకాంబరాలు, మందారాలు, రోజెస్ ఉన్నాయి కదా. రోజెస్లో కూడా అన్ని రకాలు ఉన్నాయండి. నాటు గులాబీలు అంటారు కదా, అవి ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, హైడ్రేంజీ మాక్రోఫిల్లా అంట ఈ మొక్కలు. అన్ని కలర్స్ ఉన్నాయి పువ్వులు అయితే. ఇప్పుడు కొత్తగా పెట్టి మొక్కల్ని పెంచుతూ ఉన్నారనమాట. చాలా చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దగా అయినాయి అంటే బుషీగా అవుతాయి అన్నమాట, చెట్టు నిండా పూలుండేలాగా. ఇదైతే బాగున్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇది కాశ్మీరీ గులాబీలు అంటారు చూసారా, అవన్నమాట. 3 కలర్లు ఉంటాయి దీంట్లో, పింక్, వైట్, ఈ మెజంతా పింకు. ఈ కాశ్మీరీ గులాబీలు అయితే మనకి చెట్టు నిండా బాగా పూస్తాయి, మీ అందరికీ తెలుసు కదా. అలాగే ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా షేడ్ నెట్లో పెట్టి మనకి డెవలప్ చేస్తూ ఉన్నారు. దీంట్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. అన్ని ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్ లాస్ట్ వీడియోలో చూపించాను కాబట్టి సేమ్ అలాంటివే ఇక్కడ కూడా ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి అన్నమాట. జస్ట్ అలా చూపించాను, వీడియో లెంగ్త్ అయిపోకూడదు కదా, నెక్స్ట్ ఇంకొన్ని మొక్కలు చూద్దామనే ఉద్దేశంతో అట్లా లైన్గా చూపించుకుంటూ వెళ్ళిపోయాను. ఇది లాస్ట్ వీడియోలో చూపించాను కదా మీకు, పోయిన సెట్టియా అంటే కోరికల పువ్వు ఏదో అంటున్నారు, అదంట మొక్క. ఇదైతే నాకు భలే నవ్వొచ్చిందనమాట. కోరికల మొక్క అంట దీని పేరు తెలుగులో అయితే. నర్సరీలో చెప్పారు, వాళ్ళు చెప్తేనే నాకు తెలిసిందనమాట. చాలా వరకు మొక్కల పేర్లు నాకు చాలా వరకు తెలియదు అనమాట, ఇప్పుడిప్పుడే నేను తెలుసుకుంటూ ఉన్నాను. చాలా వరకు మొక్కలైతే తెలియదు కానీ కొన్ని రకాల మొక్కలైతే పెంచుతాను అనమాట, పేర్లు తెలియకపోయినా. అలా ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి ఈ నర్సరీలో, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇండోరు, అవుట్డోరు, మనకి పూల మొక్కలు, కుండీలు, ఎరువులు, మనకి ఏవైతే మొక్కలకి వేసుకోవడానికి ఎరువులు కావాలో మనకి అవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. కోకోపీట్ కానీ అలాంటిది కూడా అన్నీ ఉన్నాయండి. మనం ఇక్కడికి వచ్చామంటే అన్నీ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట ఒకేసారి. ఇది చూసారా, మల్లెపువ్వు కన్నా కొంచెం లావుగా సన్నగా ఉంది, విరజాజి కన్నా కొంచెం పెద్దగా ఉంది. మంచి స్మెల్ వచ్చిందనమాట ఈ మొక్క అయితే. అరేబియన్ జాస్మిన్ అంట ఇది. నాకు కరెక్ట్గా అయితే ఐడియా లేదు, వీళ్ళని అడిగితే ఇలా చెప్పారనమాట. నర్సరీలో వర్క్ చేస్తూ ఉంటారు కదా, వీళ్ళు చెప్పారనమాట. ఈ పువ్వు అయితేనేమో లాసి సెరా అంట, లోని సెరా జపోనికా ఈ పువ్వు అంట. లేకపోతేనేమో హనీ సకేల్ అంట, హనీ సకేల్ లేదా గోల్డెన్ అండ్ సిల్వర్ హనీ సకేల్ అని పిలుస్తారంట ఆ పూలు. ఇవన్నీ కూడా గులాబీ మొక్కలు. వాటర్ అయితే ఫుల్గా పెట్టేసి ఉన్నారనమాట. అన్ని రకాలు హైబ్రిడ్, నాటు వెరైటీ, చిట్టి గులాబీలు, ఇవి రకరకాలు ఉంటాయి చూసారా. అన్ని గులాబీలు కూడా బోల్డ్ ఉన్నాయి. మనకి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడిప్పుడు మళ్ళీ వర్షాలు పడుతూ ఉన్నప్పుడు రికవర్ అవుతూ ఉంటాయి కదా. అలా మనకి మనం నాటుకోవడానికి తెచ్చుకోవడానికి వీలయ్యేలాగా రెడీ అవుతూ ఉన్నాయి అన్నమాట ఇక్కడ మొక్కలైతే. ఇవన్నీ రకరకాల గులాబీలు, అన్ని రకాలు ఉన్నాయి. హైబ్రిడ్ వెరైటీ ఉన్నాయి. అలాగే చాలా రకాలైతే ఇండోర్ ప్లాంట్స్లో పేర్లు నాకు తెలియదు. అబ్బా, గులాబీ పువ్వు భలే ఉంది కదా. నాకైతే ఈ గులాబీలను చూసినప్పుడైతే అసలు అదొక రకమైన చెప్పలేని ఆనందం అనమాట. అలా చూస్తూ ఉండిపోతానన్నమాట. గులాబీ పూలు అయితే అంత అందంగా ఉంటాయి కదా. చూడండి ఎంత బాగుందో కదా గులాబీలు. మీలో ఎవరికైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి దగ్గరలో ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారు అంటే మణిపాల్ హాస్పిటల్ పక్కనే ఉంటుందండి, రావచ్చు, చక్కగా తీసుకుని వెళ్ళొచ్చు. విజయవాడ, గుంటూరు ఈ సరౌండింగ్స్లో వాళ్ళైతే. ఇంకా వేరే వేరే వాళ్ళైతే కనుక ఈ నర్సరీ విజిట్ అయితే చేయండి, వీడియోలో చూడండి. మీకు నచ్చిన మొక్కని స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు దగ్గరలో ఉన్న ఏరియాలో అలాంటి ఫ్లవర్ కానీ అలాంటి మొక్క కానీ ఉందా అని అడిగి తెచ్చుకోవడానికి యూజ్ఫుల్ అవుతుందన్నమాట బయట దూరంగా ఉన్న వాళ్ళకైతే. ఇదైతే మనకి జూన్ బెర్రీ అంటారంట. చాలా బుష్గా ఉంది చూసారా. షాడ్ బుష్ అని కూడా అంటారంట దీని పేరు. అమెలాంచియర్ అని కూడా అంటారంట. ఇన్ని రకాల పూలు ఉన్నాయన్నమాట. పూల మొక్కలు అయితే దీని నిండా ఫుల్గా పూలే, ఆకులు అయితే అస్సలు లేవు. చాలా బుషీగా బాగా హైట్ పెరుగుతుందంట ఇది. అంత బాగున్నాయి, స్మెల్ కూడా బాగుందన్నమాట మొక్కలకి. ఇవన్నీ కొన్ని కొన్ని డిఫరెంట్ పూల మొక్కలు అయితే చూశాను అనమాట ఈ నర్సరీలో నేను. పేర్లు అయితే చాలా వరకు నాకు తెలియదండి యాక్చువల్గా, వీళ్ళని అడిగే తెలుసుకున్నాను నేను ఇక్కడ. ఇవన్నీ చెట్టు గులాబీలు, చెట్టు రోజెస్ అంటారు చూసారా, చిన్ని చిన్నవి బంచెస్గా పూస్తూ ఉంటాయి మనకి. అలాంటివన్నీ కూడా ఉన్నాయి. రోజెస్సే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో మనకి రోజెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గులాబీలేనండి. గులాబీలు ఎక్కువ ఉన్నాయన్నమాట. అన్ని రకాల గులాబీలు అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి, రెడీ అవుతున్నాయి. ఇప్పుడు మనం నాటుకోవడానికి రెడీ చేసి పెడతారనమాట. ఈ రైనీ సీజన్లో మనకి రెడీ అయిపోద్ది అనమాట. పింకు రోజు చూసారు ఎంత అందంగా ఉందో. ఇవన్నీ కూడా చిట్టి రోజెస్ అంటారు కదా, చిన్ని చిన్నివి, కాశ్మీరీ గులాబీలు, కాశ్మీరీ రోజెస్ ఇలా అంటూ ఉంటారు కదా. ఇవన్నీ రోజెస్ ఎక్కువ ఉన్నాయి. భలే ఉన్నాయి కదా. చాలా అయితే ఉన్నాయి మొక్కలు మనకి. నర్సరీ అయితే చాలా పెద్దది. ఎవరైనా ఈ చుట్టుపక్కలకు వచ్చినప్పుడు మొక్కలు తీసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా ఈ నర్సరీ అయితే విజిట్ చేయండి. మనం మొక్కలు తీసుకున్నా తీసుకోకపోయినా కొన్ని రకాల వెరైటీ మొక్కలు అయితే మనం ఇక్కడ చూడటానికి అవుతుందన్నమాట. ఇంత పెద్ద నర్సరీకి వచ్చినప్పుడు మనం ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళలేకపోవచ్చు, కానీ మంచి మంచి మొక్కలు, రకరకాల వెరైటీ మొక్కలు, ఆ పూలేంటి ఆ మొక్కలేంటి అనేది మనం ఇక్కడ తెలుసుకోవడానికి అవుతుందన్నమాట. మెయిన్ అది. నా ఒపీనియన్ ఏంటంటే తీసుకున్నా తీసుకోకపోయినా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మన వీడియో కూడా చూడండి ఫుల్గా. మీకు ఏమైనా మొక్కలు నచ్చినాయి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా కాశ్మీరీ రోజెస్ అంటారు కదా, అవి అనమాట. బంచుల కింద పోస్తాయి మనకి చెట్టు నిండా. రైనీ సీజన్లో ఫుల్గా వచ్చేస్తాయి అన్నమాట మనకి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ బోగన్విలియా మొక్కలు కూడా ఉన్నాయి. కాగితం పూలు అంటాం మనం మామూలుగా, యాక్చువల్గా మనం వాడుక భాషలో కాగితం పూలు అంటారు. అలాంటివి అన్నీ కూడా రోజెసే ఎక్కువ ఉన్నాయండి. అలాగే మందారాలు, హైబ్రిడ్ మందారాలు, మందారాల్లో కూడా రకరకాల వెరైటీ మందారాలు ఉన్నాయి. చూసారు ఎంత పెద్దగా ఉందో నర్సరీ అయితే. నర్సరీ అయితే చాలా పెద్దగా ఉంది. టోటల్గా చూపిస్తున్నాను చూడండి మీరు. చాలా పెద్ద నర్సరీ అండి. అన్ని రకాలు ఉన్నాయి. నేనైతే కొన్ని రకాలయే స్పీడ్గా చూపిస్తున్నాను అనమాట. నిదానంగా చూపిస్తే మాత్రం అంత కవర్ చేయలేను నేను, అంత పెద్దగా ఉంది. దానికోసమనే సెకండ్ పార్ట్ వీడియో నేను ఇప్పుడు కంటిన్యూషన్ చూపిస్తున్నాను మీకు. అది ఫస్ట్ పార్ట్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అక్కడికి వెళ్ళి చూడండి మన వీడియోస్లో. చాలా అంటే చాలా బాగుంది నర్సరీ అయితే. అన్ని వెరైటీస్ ఉంటాయండి మనకి ఇక్కడ. పూల కుండీలు ఉన్నాయి, ఎరువులు ఉన్నాయి, అన్నీ మనకి మొక్కలకు వేసుకోవడానికి అన్ని రకాల గానుగ చెక్కలు అవి యూస్ చేస్తూ ఉంటాం కదా, అవి కానీ, ఇంకా బోన్ మీల్ కానీ, NPK వేస్తూ ఉంటాం కదా మన మొక్కలకి, అలాంటివి కానీ, కొన్ని రకాల లిక్విడ్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి అన్నమాట వీళ్ళ దగ్గర. కుండీల్లో కూడా చాలా రకరకాల కుండీలు ఉన్నాయి. తక్కువ కాస్ట్ దగ్గర నుంచి, సిమెంట్ కుండీల దగ్గర నుంచి, ట్రంపెట్ వైన్ అంట ఇవైతే, ట్రంపెట్ వైన్ అంట. ఇవి నాకు కరెక్ట్గా ఐడియా లేదు పూలు.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, రకరకాల కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇది చూసాం కదా, లాస్ట్ వీడియోలో కూడా చూసాము ఆ పూల మొక్కలు అనమాట ఇవైతే. చాలా రకాలు ఉన్నాయి. కొన్ని కొన్ని మల్లెపూలలో కూడా సన్నజాజి, సన్న మల్లె, కాగడ మల్లె, మల్లె పువ్వుల్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. ఇవి గన్నేరు పువ్వులు. గన్నేరు పువ్వులు కూడా చిన్న చిన్న గన్నేరు ఉంటాయి చూసారా, అవి అనమాట. పెద్ద పెద్దవి కాకుండా చిన్న చిన్నగా ఉండి పూలు పూస్తాయి చూసారా, అవన్నమాట. ఇవి విరజాజులు, ఇలాంటివన్నీ కూడా. ఇవైతే మనకి రెగ్యులర్గా రోడ్డు మీద వెళ్తూ ఉంటే కూడా కనిపిస్తూ ఉంటాయి. రోడ్ సైడ్ ఎక్కువ వేస్తూ ఉంటారు కదా, అలాంటివన్నీ కూడా ఇవి. ఇవి కూడా మనకు ఈజీగా నాటుకుంటాయి అన్నమాట. చిన్న కొమ్మ తీసుకొని వెళ్ళినా కూడా మనకి ఈజీగా మొలుస్తాయి మనకి ఇళ్లల్లో. అంత ఈజీగా పెంచుకోవచ్చు అనమాట మనం. నర్సరీలో కూడా ఉన్నాయి ఇవి. కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటివైనా కూడా తీసుకోవచ్చు. మనకి మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. ఒక మొక్క నాటామంటే అసలు పెరిగిపోతుంది అనమాట, మన గార్డెన్ అంతా వచ్చేస్తుంది, అంతలా పెరుగుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మందారాలు. మందారాల్లో కూడా బోల్డ్ పూలు పూసినవి కూడా ఉన్నాయండి. నిన్నటి వరకు సమ్మర్ కాబట్టి ఇప్పుడిప్పుడు మళ్ళీ రికవర్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా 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 బాగా నచ్చినాయి అనమాట నాకైతే కలర్స్ అయితే. కొంతమంది మందారాలనే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది అయితే ఓన్లీ పూల మొక్కలు మాత్రమే పెట్టుకుంటారు, కొంతమంది మనకి గార్డెన్స్లో అన్ని రకాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా పెంటాస్ అంట. పెంటాస్ రకరకాల పూలు ఉన్నాయి చూసారా, అవి అనమాట. నాకు కరెక్ట్గా పూలు అయితే తెలియదు చాలా వరకు, వీళ్ళని అడిగి మాత్రమే తెలుసుకొని చెప్తున్నాను. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్, మనకి డెకరేషన్ కోసం యూజ్ చేస్తూ ఉంటాం కదా, అవన్నమాట. కొంతమంది అయితే ఓన్లీ డెకరేషన్ ప్లాంట్స్ మాత్రమే పెంచుకుంటారు ఇంట్లో, మెయింటెనెన్స్ తక్కువగా ఉంటుందని చెప్పేసి వాటిని మాత్రమే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కొంతమంది అయితే అన్ని రకాలు పెంచుకుంటారనమాట. మనకి గార్డెన్లో అంటే నేను అన్ని రకాలు ఉండాలి అనుకుంటాను. ఇక్కడైతే మనకి కలువలు ఉన్నాయి, తామర పువ్వులు కూడా ఉన్నాయి. కలువ పువ్వులు ఉన్నాయి చూసారా, ఈ టబ్బుల్లో అన్నీ కూడా కలువ పువ్వులు పెట్టారు. అలాగే ఇక్కడ పాండు ఉంది చూసారా, దీంట్లో అయితే తామర పువ్వులు ఉన్నాయి. కొలంలో పువ్వులు అయితే లేవు. నర్సరీ చూసారా ఎంత పెద్దగా ఉందో, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడంతా జేడ్ ప్లాంట్స్ కానీ ఇలాంటివన్నీ చాలా రకాలు ఉన్నాయి. ఎయిర్ ప్యూరిఫైయర్ కానీ, స్నేక్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. అందరైతే సెలెక్ట్ చేసుకొని ఒక దగ్గర పెట్టుకుంటున్నారనమాట మొక్కలన్నీ కూడా. ఇవంట పెంటాస్ అని ఏదో చెప్తున్నారు, పిటోనియా అని. చూసారు ఎంత పెద్దగా ఉందో నర్సరీ, చాలా పెద్ద నర్సరీ అని చెప్పుకోవచ్చు అనమాట. నాకు తెలిసి ఇక్కడ దొరకని మొక్క ఉండదేమో అనుకుంటున్నాను నేనైతే. ఇదిగో ఇవండి పెంటాస్ అంట.
వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఇవి సెలెక్ట్ చేసి పెట్టుకున్నారు కొంతమంది. అలాగే మా ఫ్రెండ్ కూడా కొన్ని మొక్కలు అయితే తీసుకుంది తను. పిటూనియాలు ఉన్నాయి చూడండి ఇక్కడ. కొన్ని రకాల మొక్కలు అయితే తీసుకుంది తను. కొంతమంది బయట నుంచి కూడా వచ్చి సెలెక్ట్ చేసుకుని ఇక్కడ పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా మనం సెలెక్ట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ ఉన్నవన్నీ కూడా ప్రైజులు కూడా రీజనబుల్గా ఉన్నాయండి. నేను ప్రైజులు ఎక్కడా మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే ఫిక్స్డ్ ప్రైజ్లే ఉంటాయి ఎక్కడైనా నర్సరీలో. ఏదో ఒకటి 5, 10 అలా తగ్గిస్తారు ఏదైనా తగ్గిస్తే మనం ఎక్కువ తీసుకున్నప్పుడు. ఇవన్నీ కూడా బత్తాయిలు ఇలాంటివన్నీ కూడా నారింజ ఈ మొక్కలు అనమాట. ఇవన్నీ కూడా కుండీలు, పూల కుండీలు చూసారు ఎన్ని ఉన్నాయో. ఫ్లవర్ పాట్స్ అయితే బోల్డ్ ఉన్నాయి అనమాట. బోల్డ్ అని షేప్లు, బోల్డ్ అని వెరైటీస్, అలాగే ఫైబర్ టబ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా ఫైబర్ టబ్స్ పెద్ద పెద్దగా ఉన్నాయి చూసారా. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కానీ ఎక్కువ సంవత్సరాలు మన్నుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా యూస్ చేసే కుండీలు అనమాట. కొంచెం తక్కువ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఎన్పీకే ఫెర్టిలైజర్స్ అనమాట. మనం మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా, అది నీమ్ కేక్ కానీ అలాంటివన్నీ కూడా రకరకాల ఎరువులు ఇస్తూ ఉంటాం కదా, అవి ఉన్నాయి ఇక్కడ. ఎరువులు కూడా మనం తీసుకుని వెళ్ళొచ్చు. కోకోపీట్ ఇలాంటివి కూడా ఈ నర్సరీలో దొరుకుతాయండి. ఇంకొకసారి చెప్తున్నాను, నర్సరీ మనకి మణిపాల్ హాస్పిటల్ పక్కనే ఉంటుందన్నమాట. రోడ్లో మనకి నేషనల్ హైవేలోనే ఉంటుంది ఇది. విజయవాడ దాటిన తర్వాత, వారధి దాటిన తర్వాత ఉంటుంది. విజయవాడ, గుంటూరు వాళ్ళు కావాలి అనుకుంటే విజిట్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక